Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి రొట్టె అండి. ఈ రాగి రొట్టె వచ్చి హెల్త్కి చాలా మంచిది. ఎవరైతే ఒంట్లో బ్లడ్ తక్కువై బాధపడుతున్నారో వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు, అలాగే మనకి షుగర్ ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, పిల్లలకి బ్లడ్ బాగా పెంచడానికి ఈ రెసిపీ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఈ రాగి రొట్టెకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఒక కప్పు కొత్తిమీర, 4 పచ్చిమిర్చి, అలాగే 1 స్పూన్ జీలకర్ర, అలాగే 3 స్పూన్ల వరకు పెసరపప్పుని నేను ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్నానండి. సో ఈ పెసరపప్పు అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు. నానబెట్టిన దాన్ని వాటర్ అంతా తీసేసి ఒక క్లాత్లో వేసి తుడిచేసి కొంచెం పొడిగా పెట్టుకోవాలన్నమాట ఇవి. సో ఇప్పుడు ఒక చిన్న ప్రొసెసర్ అయితే చేద్దాము. స్టవ్ ఆన్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పెసరపప్పు ఏదైతే నానబెట్టి ఆరబెట్టుకున్నామో ఆ పెసరపప్పుని ఇందులో ఫ్రై చేసుకోవాలి. సో ఇది ఎందు గురించి అంటే మనం రొట్టెలో వేసుకోవడానికండి. డైరెక్ట్గా వేస్తే నానబెట్టింది మెత్తగా ఉంటుంది. సో ఫ్రై చేసి వేస్తే మనం ఈ రొట్టె తినేటప్పుడు మనకి క్రిస్పీగా తగులుతుంది, నోటికి చాలా బాగుంటుంది. సో అందుకోసం సో చూడండి, ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి మొత్తం అన్నీ తీసేయండి. సో కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అవ్వాలి, అప్పుడే మనకి కొంచెం క్రిస్పీగా అనిపిస్తాయి తినేటప్పుడు. సో మొత్తంగా తీసేయండి. ఇప్పుడు రాగి రొట్టె ప్రిపేర్ చేయడానికి నేను 2 కప్పుల రాగి పిండిని అయితే తీసుకుంటున్నానండి. సో చూసారు కదా, సో ఇది ఇందులోకి టేస్ట్కి తగినట్టుగా ఇప్పుడు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో నేను వచ్చేసి 1 స్పూన్ ఫుల్గా యాడ్ చేశానండి సాల్ట్ అనేది. సో మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇదైతే ఇప్పుడు నేను వేసిన మెజర్మెంట్స్కి సరిపోతుంది. సో ఒకసారి సాల్ట్ మొత్తం ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, బీట్, క్యారెట్ అవన్నీ. సో అవన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే జీలకర్ర తీసుకున్నాను, కొంచెం చేత్తో నలిపి వేసుకుంటున్నాను దాన్ని. ఇప్పుడు మీకు ఏవైతే ముందు నేను కట్ చేసి పెట్టినవి చూపించానో అవన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోండి ఇందులోకి. సో ఆనియన్స్, అలాగే క్యారెట్, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర మొత్తం వేసుకోండి. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇవి మొత్తాన్ని ముందు వాటర్ అనేది ఏం వేయకుండా ఈ విధంగా ఒకసారి చేత్తో మొత్తంగా కలిపేసుకోవాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ ఇది చపాతీ ముద్దలాగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. సో పెసరపప్పు అండి, ఇందాక మనం యాడ్ చేయలేదు కదా, దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో పెసరపప్పు కూడా మన హెల్త్కి మంచిది కాబట్టి వేసుకోండి. ఇది వద్దు అనుకుంటే పూర్తిగా ఆప్షనల్, లేదంటే మధ్య మధ్యలో తినేటప్పుడు తగలాలి అంటే పచ్చిశనగపప్పుని కొంచెం వేపుకుని కూడా వేసుకోవచ్చు. సో ఏదైనా మీ చాయిస్ అండి. ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చక్కగా చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. సో కలిపి చూపిస్తాను మీకు. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పిండి నాననివ్వాలి. నానితే పిండి అనేది కొంచెం టైట్ అవుతుంది మనకి. సో నానిన తర్వాత, నానేలోపు ఒక చిన్న పని చేద్దాము. సో ఏదైనా చపాతీ పీట కానీ ఏదైనా తీసుకుని దానికి ఒక పేపర్ కవర్ ఏదైనా సరే తీసుకొని ఆ కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చేతికి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండిని తీసుకోండి. ఇందాక కొంచెం లూజ్గా ఉంది, ఇప్పుడు చూడండి కొంచెం సేపు నానేసరికి కొంచెం టైట్ అవుతుందండి. చేతికి కూడా ఎక్కడా అంటుకోవట్లేదు, చక్కగా రౌండ్గా బాల్ లాగా వచ్చేసింది మనకి. సో ఇప్పుడు ఆల్రెడీ పేపర్కి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోండి, లైట్గా, ఎక్కువ అవసరం లేదండి. చేత్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవటమే. ఈ రొట్టెని మనం వీలైనంత వరకు కొంచెం పల్చగానే చేసుకోవాలండి, మరీ థిక్గా వద్దు, నార్మల్గా చేసుకోండి సరిపోతుంది. సో చూసారా, ఇప్పుడు నేను ఎలా అయితే చేశానో అలా చేస్తే సరిపోతుందండి. సో ఈ విధంగా చేసుకున్న దాన్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఈ విధంగా స్ప్రెడ్ చేసేయండి. లేదంటే ఏదైనా స్పూన్ తీసుకొని ప్యాన్ మొత్తానికి ఆయిల్ స్ప్రెడ్ చేసేయండి. ఇప్పుడు చేత్తో ఈ విధంగా ఉల్టా తిప్పుకొని దీన్ని డైరెక్ట్గా ప్యాన్ మీద వేసేయటమేనండి. వేసి కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే ఈ రాగి రొట్టెని ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్క సైడు ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కాలనిస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ మందంగా చేయొద్దు, మందంగా చేస్తే మాత్రం కాలదు. ఇప్పుడు నేను చూపించిన విధంగా చెయ్యండి. ఒక్కొక్క సైడు 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూసారా ఎంత బాగా వచ్చిందో ఈ రాగి రొట్టె అనేది. మిగతావన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. మీకు ఏ సైజులో రాగి రొట్టె కావాలో ఆ సైజులో మీరు లడ్డు చేసుకుని ఈ విధంగా పేపర్ మీద చేసుకుని చక్కగా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవటమేనండి. చాలా సింపుల్. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇది ఒక్కటి చూపిస్తున్నాను చూడండి. సో చక్కగా ఈ విధంగా చేసి ప్యాన్ మీద వేసేసి, మీరు షేప్ కోసం ఇక్కడ ఏం చూడవసరం లేదండి, మన ఎట్లా ఉన్నా కూడా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. సో మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఎటువంటి అయినా సరే పారిపోవాల్సిందే ఈ రాగి రొట్టె తింటే, అంత అద్భుతంగా పనిచేస్తుంది మన హెల్త్కి మంచి చేయడానికి. సో మొత్తం అన్నీ ఇదే విధంగా వేసుకుని ఒక ప్లేట్లోకి అయితే నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. వేస్తూ ఉంటే మా ఇంట్లో తింటూ ఉన్నారనమాట. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఈ రాగి రొట్టెని మీరు ఇలానే తినొచ్చు. నేను వేసిన దానికి నియర్లీ ఒక 7 అయితే వచ్చాయండి రాగి రొట్టెలు. సో ఇలానే డైరెక్ట్గా తినేయచ్చు, లేదంటే ఆవకాయ పచ్చడితో తినొచ్చు, లేదంటే రైతాతో కూడా బాగుంటుందండి. టమాటో చట్నీతో కూడా చాలా బాగుంటుంది. సో మీకు ఏ చట్నీ నచ్చితే దాంతో తినొచ్చండి. ఇదే చేసుకుని తినాలని ఏమీ లేదు. సో డెఫినెట్గా ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.